నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైదునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
విక్రమాదిత్య గారి జీవితంలో గణపతి చేసినటువంటి మెరాకిల్ ఒకటి ఉంది అని అంటున్నారు. అదేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ డెఫినెట్ గా నాలో ఉంది, మీలో కూడా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏమిటి ఆ మెరాకిల్? అంత గణపతి ఎంత ఏం చూపించారు మీకు <laughs> నిదర్శనాన్ని?
అంటే ఇప్పుడు ఇది భాద్రపద మాసం.
అవును,
అంటే గణపతిని నేను ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వసమానాయ స్వాహ, ఇది లక్ష్మీ గణపతి మంత్రం నేను జపం చేస్తాను, ప్రతిరోజు చేస్తాను.
చేస్తారా? ప్రతిరోజు చేస్తారా?
హోమం చేసినప్పుడు కంపల్సరీ లక్ష్మీ గణపతి హోమం హవిస్సు ఇవ్వాలి, ఇస్తాం.
హవిస్సు.
ఇది అందరూ చేసేది. మామూలుగా గణపతికి కూడా చేస్తారు.
ఏమిటి వశీకరణ అంటే? నిజంగానే జనం వశం అవుతారా? అట్లాంటిది ఏమైనా ఉంటుందా ఈ మంత్రానికి?
ఎస్, అంటే ఊరికే ఏదో ఇప్పుడు పద్మిని నా కోసం అయిపోవాలి అది కాదు.
అవును అవును, ధర్మం ఉంటే ధర్మబద్ధంగా,
ఎందుకు వశం అవుతావు అది అంటే ధర్మబద్ధంగా వశం అవటానికి
దాంట్లో నెగటివ్ వెతకడానికి లేదు ఆ వర్డ్ లో.
ఒక ఇది చెప్తాను.
చెప్పండి.
బంధువు అంటే ఎవరమ్మా?
రిలేటివ్, యా,
బంధువు అంటే ఎవరు?
మన రిలేటివ్ లేకపోతే
రిలేటివ్ అంటే మళ్ళీ మారిపోతుంది అర్థం. అంటే తెలుగు ఎంత గొప్పదంటే ఉచ్చారణ దోషం ఉండదు దానికి. ఇప్పుడు బంధువు అంటే నేను అర్థం చెప్తాను, రిలేటివ్ అంటే అర్థం చెప్పు మళ్ళీ. రిలేటివ్, రిలేటివ్ అంటే నీకు దగ్గరగా ఉన్నవాళ్ళు, లేదా నీకు లాంటి భావోద్వేగాలు కలిసిన వాడు.
రిలేటివ్ నాకు రిలేట్ అయ్యి ఉన్నవాళ్ళు, నాకు రిలేట్
కానీ బంధువు అంటే అది కాదు, బంధించినది, బంధనముతో. అంటే ఏదైనా ఒక సాధన చేస్తే ఆ సాధనలో ఆ దేవత బందీ అయిపోద్ది నీకు. దేనికి? నీ భక్తికి బందీ అయిపోతుంది.
బ్యూటిఫుల్.
అది బంధువు. ఓకే, వశీకరణం అంటే పద్మిని వశం అయిపోవాలి, పద్మిని వశం అయిపోతుంది అంటే వశం అవటం కాదు, నా అనుకరణ చూసి, నా మాట చూసి, నేను చేసే పనులకి వసువు అయిపోతాం అంతే. వసువు అంటే సాధు జంతువుగా నా వెనకాల వచ్చేస్తాం
యా, అంతే. వినాలనిపిస్తాయి ఆ మాటలు, ఎందుకంటే దేవుడి గురించి మాట్లాడటం కానీ, అంటే మనకున్న కనెక్షన్ గురించి చెప్తున్నా జనరల్ గా ఎవరికైనా
అదే అదే ఒక కొత్త టాపిక్ డిస్కస్ చేస్తాం కాబట్టి విక్రమాదిత్య ఎప్పుడు వస్తారు అని నేను వశపరిచేసుకున్నాను సబ్జెక్ట్ విషయంలో.
అనుకోవచ్చు. రైట్ రైట్
నా కోసం ఎదురు చూస్తూ ఉంటావు, ఎప్పుడు వస్తాడో, ఏ కొత్తదేం మాట్లాడు. ఇప్పుడు చూస్తున్నటువంటి మన కుటుంబ సభ్యులు కూడా అడుగుతారు నేను రాకపోతే.
ఎగ్జాక్ట్. అవును.
అంటే నేను వశీకరణ నా మాటలతో, నేను నేర్చుకున్నటువంటి సబ్జెక్టుతో వశీకరణ.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఆ మంత్రం ఒకసారి చెప్పండి.
ఓం శ్రీం హ్లీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానాయ స్వాహ. నీలో ఉన్నటువంటి నాలెడ్జ్తో, అంటే వినే శక్తితో, చూసే స్ఫురణ దానితో, మాట్లాడే మాటతో జనాలందరూ కూడా నాకు వశం అయ్యేలా చేయి.
ఇంకెవరిని వశం చేసుకుంటున్నారు మీరు? ఇంకెవరిని వశం చేసుకుంటున్నారు మీరు?
ప్రకృతినమ్మా, ప్రకృతి అంటే ప్రకృతులు అన్నీ ఉన్నాయి, నాకు కావాల్సినవన్నీ ప్రకృతి ఇస్తూ ఉంటాయి.
బ్యూటిఫుల్. సరే సరే, ఇంతకీ మెరాకిల్ ఏంటి చెప్పండి?
జ్ఞానం కావాలి నాకు.
ఏంటి, ఏం తెలుసుకున్నారు? కొత్త విషయం తెలుసుకుంటే మీలో ఒక ఉత్సాహం వస్తుంది.
చాలా
అసలే ఉత్సాహం, ఆయన ఉత్సాహం తట్టుకోలేము తెలుసా, ఫుల్ ఎనర్జెటిక్. ఇంకేమిటి అంత ఇంకా రెట్టింపు చేసింది ఏమిటి?
మన నేషనల్ బర్డ్ ఏంటమ్మా?
పీకాక్,
నేషనల్ యాంథమ్ ఏంటి?
జనగణమన.
ఓకే, నేషనల్ గాడ్ ఎవరు?
నేషనల్ గాడ్, నేషనల్ గాడ్ అంటూ ఉన్నారా?
ఎందుకుంటారు? నేషనల్ యాంథమ్ ఉంది, నేషనల్ బర్డ్ ఉంది, నేషనల్ గాడ్ ఎందుకుంటారు?
అవును, ఎవరు? సూర్యుడా?
మీకు నేషనల్ యాంథమ్ తెలుసా?
వచ్చు.
చెప్తారా?
షూర్, పాడదాం.
రెడీ.
పాడదామా? జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కళ బంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలతి తరంగా, తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాంగే గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ, తబ శుభ నామే గాహే తబ శుభ ఆశిష మాగే గాహే తబ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
జై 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 జై.
అంటే ఇది భాద్రపద మాసం కదమ్మా.
అయ్య బాబోయ్, సెక్యులర్లు ఏమైపోతారు తెలుసా, కొట్టేసుకుంటారు.
ఏమ్మా?
మీరేంటి ఇక్కడేమో పేట్రియాటిక్ సాంగ్ ఇది, అంటే నేషనల్ అంతం, మీరేంటి గణేష్ మహారాజ్ కి జై, భారత్ మాతాకి జై అంటారు కదా, ఏమిటి ఎట్లా అనుసంధానం చేస్తారు?
భారత మాతృ పుత్రుడు అనుకోవచ్చుగా గణపతిని, గణేశుడిని అంటే ఇప్పుడు ఇది ఆగస్టు తర్వాత మనకు, అంటే ఒక్కొక్కసారి మారుతుంటుంది, ఆగస్టులో వస్తుంటుంది.
మనం అనుకుంటాం, అందరూ అనుకోవాలిగా. సెప్టెంబర్,
మనకు స్వతంత్రం వచ్చింది అప్పుడే మనం పతాకాన్ని ఎగరవేసి ఇది పాడుతూ ఉంటాం.
ఆగస్ట్.
దాని అర్థం తెలుసా?
అర్థం అదే మొత్తం అంటే మన నదులు కానీ లేకపోతే మన రాష్ట్రాలు కానీ పరిడవిల్లుతున్నాయి. ఆంధ్ర, మన ఆంధ్ర అంటున్నా, యావత్ భారతదేశం, భాషలు, నదులు, రాష్ట్రాలు.
భారతదేశం, భాషలు, నదులు, మన రాష్ట్రాలు, ఇవన్నీ కూడా.
అవును,
అంటే దాంట్లో ఇంకేం ఇంతేనా, ఇంకేం అర్థం లేదు. కూర్చొని మాట్లాడుకుందాం.
ఇంకేమైనా ఉందా? కూర్చొని మాట్లాడుకుందాం. ఓకే చెప్పండి, ఎట్లా సార్? మీరేమో భక్తి, మనదేమో రెడ్ టీవీ భక్తి, భక్తి ఛానల్లో సరే దేశభక్తి పాట పాడించారు బాగానే.
భక్తి
గణేష్ మహారాజ్కి జై అంటారేంటి సార్?
అంటే భాద్రపద మాసంలో ఉన్నాం కదమ్మా, వినాయక చవితి నిమజ్జనాలు జరుగుతున్నాయి
ఎట్లా అనుసంధానం చేస్తారు చెప్పండి దీన్ని?
ఇప్పుడు. అంటే సహజంగా ఇప్పుడు ఈ దేశం మీద భక్తి ఉంటే నిలబడే, అంటే భక్తిని ప్రూవ్ చేయడానికి నిలబడాలా? ఇది అసలు అంటే ఈ జాతీయ గీతాన్ని ఎక్కడ ఉచ్చరించేవారు
అదే
ఎక్కువ, ఎక్కడ దాన్ని ప్రెజెంటేషన్ ప్రతినిత్యం జరిగేది చిన్నప్పుడు?
స్కూల్స్లో. యా యా కంపల్సరీ
స్కూల్స్, కంపల్సరీ schools వరకే ఇది చేస్తాం కదా, చేసేవాళ్ళం. అక్కడ ఉదయం వెళ్ళిన వెంటనే నిలబెట్టి మనకి చిన్న చిన్నవి దాన్ని ఏమంటారు అవన్నీ చేయించి మనతో ఇది చేయించిన తర్వాత క్లాస్ రూమ్లో పంపించేవారు.
ప్రేయర్స్ వైపు ఉంటాయి. క్లాస్కి వెళ్తాం. అవును,
ఏంటంటే ఇప్పుడు మన దేశం మీద భక్తి పెరగడానికి, దేశం కోసం అంటే ఒకసారి దాని మీనింగ్ ఏమైనా తెలుసా? జాతీయ గీతం యొక్క మీనింగ్ అర్థం, జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
అదే ఇందాక అనుకున్నట్టుగా జయ హే విధాత.
అంటే ఎవడో ఒక విధాత భారతదేశం యొక్క తలరాతని రాస్తున్నాడు అని అందులో ఆ సెంటెన్స్లో ఉంది కదా, జనగణమన అధినాయక, నాయకుడు ఎవరు అంటే ఇప్పుడు ఉన్నటువంటి మనం ప్రధానమంత్రి మోడీ గారు భారతదేశానికి కాదు కదా, ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 5 ఏళ్ళు ఉంటాడు.
<laughs> ఓకే, కాదు ఇప్పుడు ప్రస్తుతానికి. అవును,
కానీ ఇంకోటి ఏదో ఉంది అందులో, జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. డబ్బు కూడా ఉందిగా, భాగ్యం, సంపద. భారత అంటే ఎంత గొప్పదంటే నిజంగా రవీంద్రనాథ్ ఠాకూర్ ఎప్పుడు రాసి ఉండవచ్చు?
బిఫోర్ ఇండిపెండెన్స్ సుమారు 1911.
1911 ఎప్పుడు, 1911.
Yeah yeah True.
ఆ జన మనకి మధ్యలో ఉన్నటువంటి గణపతి గురుడు.
గణ అంటే, గణ అంటే గణపతిగా
గణపతి భాగ్యాన్ని ఇచ్చేది ఆయన మూలాధారం. మనం భాగ్యం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, జన గణ మన అధినాయక జయ హే అంటే గణపతి ఇచ్చాడు.
ఎలా వచ్చింది మీకు ఇది ఐడియా? <laughs> అట్లెట్లా స్ఫురణకు వచ్చింది అంటున్నా.
అంటే నిన్నంతా కూడా అది అంటే ఆ ప్లే అవ్వటం, నేను గణపతి గురించి ఏదో ఒకసారి వేరే చోటకి వెళ్ళి మాట్లాడాలి, అసలు గణపతి ఉద్భవం, పార్వతీదేవి, శనగపిండి, తల నరికాడు, ఇది కాదు ఇంకోటి ఏదో ఉంది, అది వేదం ఏం చెప్తుంది అని వెతుకులాట్లు ఉన్నప్పుడు ఏదో ఒక వీడియోస్ రిఫరెన్స్ కోసం తీసుకుని అయిపోయింది. ప్రిపేర్ అయ్యాను మాట్లాడడానికి. వెళ్తూ ఉన్నప్పుడు ఒక చోట వినపడింది ఇది మాట, ఆ గణ గణ గణ, ఆ గణ పట్టుకుంది. ఆయన గణపతి, ఇది భాద్రపద మాసం నన్ను పిలవటం, ఇవన్నీ లెక్కేసుకుంటే భారత భాగ్య విధాత, మా తల భారతదేశం యొక్క భాగ్యాన్ని తల రాసినవాడా, నిన్ను ఈ నదులు రాష్ట్రాలు మేమందరం కూడా కీర్తిస్తున్నాం, ప్రతిరోజు మేము ఎవరైతే దీన్ని పఠిస్తాము, ప్రతిరోజు నిన్ను ఇవన్నీ కూడా స్తుతిస్తున్నాయి, నీ ఆశీస్సులు మాకు అందివ్వు జాతీయ గీతం,
ఆశీస్స మాంగే అంటే మనం ఆశీస్సులను అడుగుతున్నాం. రైట్. బా, సో బ్యూటిఫుల్.
భక్తి, దేశభక్తి, దేశం అంటే నేషనల్ యాంథమ్, జాతీయ గీతం, జాతీయ పక్షి నెమలి. నెమలి అంటే ఏంటి? ఎవరు నెమలి ఎందుకు పెట్టారు జాతీయ పక్షిగా?
మిమ్మల్ని అంటే
ఆయన సుబ్రహ్మణ్యుడు, ఆయన కెనటిక్ ఎనర్జీ, తిరుగుతూ ఉంటాడు.
కార్తికేయ
మీకు ఆయన గణాలకు ఆధిపత్యం తీసుకోవడానికి వెళ్ళడానికి ముందు ఆయన్ని నదుల్లోకి వెళ్ళి స్నానం చేసి రమ్మంటారు.
చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాడు.
అంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని నదుల్లోనూ ఆయన, ఇప్పుడు మనం వాడిన పేర్లు వాడాం, ఆ నదులన్నింటినీ కూడా ఆయన సంచారం చేశాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడికి వాహనం అయింది కాబట్టి నెమలిని జాతీయ పక్షిగా పెట్టారు. ఆ గీతాన్ని జాతీయ గీతంగా పెట్టారు. జాతీయ భగవంతుడు ఎవరంటే, భారతదేశం యొక్క జాతి భగవంతుడు ఎవరంటే గణపతి.
వినాయకుడు. అద్భుతం.
సూర్యోదయం జరిగితే అంటే వెలుతురు అంటూ వస్తే భారతదేశం మీద నుంచే వస్తుంది, జ్ఞానం అంటూ వస్తే భారతదేశం నుంచే విదేశాలకు వెళ్తుంది. అక్కడికి వెళ్ళి విదేశాల్లో జ్ఞానం గురించి బోధించిన వాళ్ళు ఎవరమ్మా?
అంతే మనవాళ్ళు.
మన వాళ్ళందరూ ఇక్కడ నుంచి వెళ్ళి జ్ఞానాన్ని అక్కడ అందించారు. వెలుతురు ఎక్కడ మొదలవుతుంది? ముందు భారతదేశంలో మొదలవుతుంది.
<laughs> బ్యూటిఫుల్. అంటే దేశభక్తిని, ఈ స్పిరిచువాలిటీని డెఫినెట్ గా మేళవిస్తే
ఆధ్యాత్మికత అనేది, ఆధ్యాత్మికత, భక్తిభావము, ప్రాంతీయత ఇవన్నీ కూడా మేళవించినటువంటి గడ్డ, కర్మభూమి భారతదేశం.
తెలుగు భారతదేశం, <laughs>
భా అంటే కాంతి, రథ అంటే మక్కువ, యులు భారతీయులు, కాంతి మీద మక్కువ కలిగిన వాళ్ళు భారతీయులు.
భారతీయులు. బ్యూటిఫుల్.
కాంతి కాంతి అంటే జ్ఞానం కదా, జ్ఞానం మీద మక్కువ కలిగిన వాళ్ళు భారతీయులు.
సో ప్రతిరోజు అయితే పిల్లలే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా నేషనల్ యాంథమ్ ని పాడుకోవాలి.
సినిమా థియేటర్లో ఆ ట్రైల్ వేస్తుంటే లేచి నిలబడాలా,
పెట్టారు. ఓవర్ యాక్షన్ ఇవన్నీ.
ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఒరే పొద్దుట లేస్తే నీకు స్కూల్లోనే ఎందుకు పెట్టారు దీన్ని అంటే అక్కడ విద్యా వ్యవస్థ దగ్గర నుంచి నీకు జ్ఞానం అవసరం అని చెప్పడం కోసం భక్తి భావాన్ని రాసినటువంటి గురువు అంటే మనం గురువుల్ని స్మరించుకుంటాం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. చాలా
రవీంద్రనాథ్ ఠాకూర్ గారికి హృదయపూర్వక నమస్సుమాంజలు.
సూపర్ సార్, భలే. అసలు స్ఫురణకి రావటం కూడా మీరు అన్నట్టుగా మిరాకిల్ ఇది.
గణపతి ఇచ్చాడు.
ఖచ్చితంగా చాలా చాలా అద్భుతంగా చెప్పారు. ప్రతి నిత్యం కూడా పాడుకుందాం, సినిమాలకు వెళ్ళినప్పుడే కాదు, పెద్దవాళ్ళం అయిపోయాం కదా, స్కూల్కి వెళ్ళే వాళ్ళు.
ప్రతినిత్యం ఎవరైతే దీన్ని స్మరిస్తారో వాళ్ళందరి జీవితాల్లోనూ ఆయన ఇస్తూనే ఉంటాడు, వరాలు కురిపిస్తూ ఉంటాడు.
బ్యూటిఫుల్.
విధాత తలరాతలు మారుస్తూ ఉంటాడు.
ఇది ఎలా ఉందంటే ఇప్పుడు అమ్మల గన్న అమ్మ మూలపుటమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ అనేది దాంట్లో బోల్డ్ అని బీజాక్షరాలు ఉన్నాయని వినడం జరిగింది.
ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ
సేమ్ అలానే ఉంది ఇది కూడా.
అంటే
అర్థంతో ఆ గణనాయకుడిని తలుచుకోవటం, ఆయన ఆశీర్వాదాన్ని పొందాలి అనే ప్రయత్నం చేయాలి. అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
నిజంగా అంటే మరి ఆ రవీంద్రనాథ్ ఠాగూర్ గారే అంటే ఆయన రాసిన పదాలు నేను వెతికాను. జనగణమన గురించి వదిలేసి మిగతావన్నీ ఆ
నదుల గురించి, రాష్ట్రాల గురించి
వాటి గురించి ఉంది కానీ ఆ పై ఆ సెంటెన్స్కి అర్థం చెప్పలేదు, చూడలేదు.
అర్థం చెప్పలేదు.
ఆయనే మరి ఆ స్ఫురణ ఇచ్చి ఉంటారు రవీంద్రనాథ్ ఠాకూర్ గారు.
బ్యూటిఫుల్, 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 అద్భుతం సార్. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మరి మీకేమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ ప్లీజ్, ఎందుకంటే మరి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా స్పందిస్తారు కదా, చూస్తూ ఉంటాను.
కామెంట్ చేయండి ప్లీజ్.
Right sir, thank you so very much.
Thank you.
నమస్తే.
So use.